రేణుకెల్లమ్మ.
దండు వల్ల తిరిగిరా రేణుకెల్లమ్మ.
లింగం లేని మొండిదానవు ఎల్లమ్మో,
లింగలేని మొండిదాను ఎల్లమ్మో,
కాలువకి కళ్యాణం వాడలేదే,
కాలుదొక్కి కళ్యాణము వాడలేదే,
అరే ఏలు వంటి పూలు కూడా తిరగలేదు,
ఊరు వంటి పూలు కూడా తిరగలేదు,
అస్తాన కంకణమల్లా కట్టలేదు,
అర్ధాన కంకణమేగా కట్టలేదు,
నీకు పెళ్లి కూడా కాలేదే నా చెల్లెలా,
పెళ్లి కూడా కాలేదు నా చెల్లెలా.
భర్త అటువంటి కనుకనే మూడు ముళ్ళు మణి లోపల పడలేదు చెల్లెలా రేణుకా ఎల్లమ్మ.
రామ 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 రామ.
అలలలలల చెల్లెలో ఎల్లమ్మ. చెల్లెలా, కాలువకి కళ్యాణం ఆడినావే,
ఆహా, ఎవరు కాదక్తే ఎవరు ఊరుకుంటారు?
ఎవరు ఒకరు నిజమే. ఏలు బట్టి పోలు తిరిగినవా అమ్మ?
ఏది చెట్టు కాలే, కట్టు కట్టలే, ఇంకా
అస్తాన కంకణం కట్టలేదంటావు.
పోత పోత బొక్క పోత కట్టలే కింద వాళ్ళే.
పెళ్లి అయినా అదమ్మా పెళ్లి
పెళ్లి తీయకుంటుందా పుల్లగుంటుందా?
అవునా పటేలా? యాదరెడ్డి పటేలా, పెళ్ళి అంటే ఎట్లుంటది?
ఓ పెళ్ళి,
తీయకుంటుందా కమ్మ ఉంటుందా?
ఓ పిలిస్తే పలుకుతుందా పెళ్ళి?
నాకు పెళ్ళి అయింది కానీ నాది మంచిగా ఉంది, మంచిగా ఉంది, నాది మంచిగానే ఉంది పటేలా. అందరికి ఒక తిరుగుంటుంది, నాదైతే మంచిగానే ఉందమ్మా. మరి నువ్వు కూడా నా లెక్క గట్టిన చూసుకొని చేసుకో, మళ్ళీ ఏమైనా ఇబ్బంది పడేవు.
కాదురా. ఏయ్, అదంతా అనుకుని నీ మెడలో చూపించి నీకు ఇది లేదు అని చెప్తే అయిపోయేదానికి 12 ఇద్దరు ఇగో నా మొగడు నాకు గతి, నీకు పెళ్లి కావాలి, నీకు లేదు అది గౌరవం ఎడబెట్టు.
ఇగో నా మెడలో ఇగో ఈ గౌరవం తీసుకొని మా మాడు పుస్తకాలు పెట్టుకుంటాను.
నువ్వు ఏడబెట్టుకుంటావు గౌరమ్మ?
నువ్వు ఎడబెట్టుకుంటావు అమ్మా?
అట్లా అడుగు. గొంతులో పెట్టుకుంటారు
చెల్లెలా, ఇగో మా గౌరమ్మని తీసుకొని ఎవరిదెవరు తెచ్చుకుంటున్నాం, పుచ్చుకుంటున్నాం, మా మాడు పుస్తకాలు పెట్టుకుంటున్నాం. నువ్వు పెళ్లిగా దానికి మరి ఎడబెట్టుకుంటావు చెప్పు మరి.
ఎడ పెట్టుకుంటారమ్మా? అయ్యయ్యో అక్కలారా, మాటలు వరకల గుబురుగుండ వలుగుతున్నది, ఎదల్లమంటుంది ఎల్లమ్మ. ఒక్కరు కర్రింటోళ్ళు అడవటనమ్మో అమ్మా. ఈ ఆటల మీద మన్ను వయ్యా, ఈ పాటల మీద దుమ్ము వయ్య దేవుడు. ఈ ఆటల కంటూ వస్తే నాకు మాటలు వలిగరా అమ్మా అమ్మా. సిల్క్ లాంటి ముఖం చిన్నపోయినది, హంసలాంటి ముఖం ఆడ పట్టుకొని అమ్మవారు రేణుక ఎల్లమ్మ. ఇక కలకల కన్నీరు రేణుకమ్మ. కన్నీరు తీయబట్టే.
గాదేవి
కన్నీరు తీయబట్టే గారేనుగా,
కన్నీరు తీయబట్టే ఎల్లమ్మ.
కన్నీరు తీయబట్టే రేణుకమ్మో.
మీద మన్నువయ్యా మన్నువయ్యా,
మన్నువయ్యా మన్నువయ్యా,
ఈ పాటల మీద దుమ్ము అయ్యా అమ్మలారో,
మీద దుమ్ము అయ్యా అమ్మలారో,
ఈ ఆటలకు వస్తారా ఓ దేవుడా,
ఆటలాగు వసరా ఓ దేవుడా,
ఈ మాటలు వలిగిన అమ్మలారో,
మాటలు కలిగినాయా అమ్మలారో,
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మో.
ఎదిగిన ఆడపిల్ల ఇంటిన ఉంటే
ఆడి ఇంటి లోపలుంటే
ఎచ్చమ్మ ఎచ్చి మాటలంటారమ్మా,
ఎచ్చమ్మ ఎచ్చి మాటలంటారమ్మో,
ఇక పచ్చమ్మ పచ్చి మాటలంటారమ్మో.
పచ్చమ్మ పచ్చి మాటలంటారమ్మో.
నరం లేని నాలుకే ఓ దేవుడా,
లేని నాలుగే ఓ దేవుడా,
ఇక నానా తీర్లు కూడా నన్నందురేమో, నానా తీర్లు కూడా నన్నందురేమో.
కూడా నన్నందరేమో.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ
అమ్మవారు రేణుకా ఎల్లమ్మనే,
కలకల కన్నీరు కూడా తీయబట్టే,
కలకల కన్నీరు కూడా తీయబట్టే,
ఇక నన్ను కన్న కన్న తల్లి పార్వతి
నన్ను కన్న తల్లి ఓవే పార్వతమ్మో,
నీకన్న తెలియదా నాయమ్మ,
నీకన్న చేసి నేను కన్నరమ్మా,
ఇక నీకన్న తెలియదా పార్వతమ్మ.
నీకన్న తెలియదా పార్వతమ్మో,
తల్లెత్తు బిడ్డనైతి బిడ్డనైతి,
తల్లెత్తి బిడ్డనైది బిడ్డనైది,
ఇక తల్లెత్తు బిడ్డనైతి అమ్మలారా,
తల్లెత్తి బిడ్డనైది అమ్మలారా,
మా అమ్మ ఎరకలేదా ఎరకలేదా,
అమ్మ ఎరకలేదా ఎరకలేదా.
ఇక పెళ్లి చేసే సంగతమ్మా ఓ దేవుడా,
రామ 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 రామ
పెళ్లి చేసే సంగతన్నా ఓ దేవుడా,
సంగతన్నా ఓ దేవుడా,
దమ్మున్న ధరణి మీద పడుతున్నది,
పడుతున్నదే,
దమ్మున్న ధరణి మీద పడుతున్నది.
నమ్మోన ధరణి మీద పడుతున్నది,
కాయలు కొట్టిన మామిడోలే ఎల్లమ్మ,
కాయలు కొట్టు మావిడోలే ఎల్లమ్మో,
తడిసిన్న వయ్యినాది రామ రామ.
తలసింలో పోయినాది రామ రామ.
రాత రాసిన బ్రహ్మదేవ మా నాయనా,
రామరాజు బ్రహ్మదేవ మారాయను,
రాతగిట్ల రాసినావా మా నాయనా,
రాతగిట్ల రాసినావా మారాయనా,
ఒక్క తల్లి పిల్లలకు దేవుడే
ఒక్క తల్లి పిల్లలకు దేవుడు,
రాయడమ్మా అమ్మలారా,
ఒక్క రాజరాయడంట అమ్మలారా,
ఒక్క తల్లి పిల్లలకు దేవుడే.
ఒక్క తల్లి పిల్లలకు దేవుడు,
ఒక్క కోడళ్ళ రాత అమ్మలారా,
ఒకట కోడళ్ళ రాత అమ్మలారా,
ఇక ఒక్క రాత రాయడే దేవుడే.
ఒక్క రాజరాయడాయే దేవుడు.
పుట్ట పురుడు కూడా నాకు లేదు,
కూడా నాకు లేదు,
పొరుగంగ పెళ్లి కూడా అయితట్టులే,
పెళ్ళి కూడా అయినట్టులే.
నాకన్నా చిన్న వాళ్ళ లగ్గాలు అయినాయి,
నాకన్నా చిన్న వాళ్ళ లగ్గాలు అయినాయి,
నాకన్నా పెద్ద వాళ్ళ లగ్గాలు అయ్యే.
నాకన్నా పెద్ద వాళ్ళ లగ్గాలు అయ్యాయి.
అమ్మగారి ఇంటికెళ్ళి అమ్మలారా,
అమ్మగారి ఇంటికెళ్ళి తల్లులారా,
అత్తగారి ఇంటికి రావంగనమ్మ,
అత్తగారి ఇంటికి రావంగనమ్మో,
రావంగ శృంగారమమ్మ శృంగారమే,
రావంగ శృంగారమమ్మ శృంగారమే,
ఇగో పోవంగ శృంగారమమ్మ ఓ దేవుడా,
పోవంగ శృంగారమమ్మ ఓ దేవుడు.
కలకల ఎల్లమ్మ ఎల్లమ్మ, కలకల ఎల్లమ్మ కన్నీరు తీస్తుంది, వలవ ఎల్లమ్మ ఒలపోస్తున్నది అమ్మవారు రేణుక ఎల్లమ్మ. ఏడుసుకుంటా ఏడుసుకుంటా అమ్మవారు రేణుక ఎల్లమ్మ పార్వతమ్మ మేడకు ఏర వచ్చినారా,
మేడకు వీర వచ్చినారా,
పార్వతమ్మ మేడకు ఏర వచ్చినది,
పార్వతమ్మ మేడకు వీర వచ్చినాడు.
పార్వతమ్మ మేడకు ఏర వచ్చినది అమ్మ రేణుక అమ్మ రేణుక అని చెప్పి పార్వతమ్మ అని చెప్పి అరుసుకుతలు పెట్టి పిడబొబ్బలు అంటే
రామ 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 రామ.
పార్వతమ్మ పార్వతమ్మ అని చెప్పి అరుసుకూతలు పెడుతున్నా. అమ్మవారు ఎల్లమ్మనే అమ్మ ఆర్సుకూత పెట్టి పిడబొబ్బ లేపినప్పుడు ఏడేడు మేడ లోపల ఎన్ని మేడ లోపల ఉన్న దక్షుడు అన్న బిడ్డ దాక్షాయిని పార్వతమ్మ, హిమవంతుడు గల్ల బిడ్డ హైమావతి పార్వతమ్మ, గిరిరాజు పుత్రిక గిరిజావతి పార్వతమ్మ. నా బిడ్డ రేణుక ఎల్లమ్మ అడల కంట పోయి తెలిసి తెలిసి వచ్చిన అని చెప్పి అమ్మవారు పార్వతీదేవి ఐవార్తి కైవార్తి పంచమంగళార్తులు ముట్టించి కున్నాది చెంబుతోటి ఉత్కాలు చేతని వాళ్ళు పట్టుకొని నీళ్లు పోసి వాళ్ళు ముట్టించింది, పాలు పోసి పంచమంగళార్తులు ముట్టించుకొని అమ్మవారు పార్వతమ్మ. ఈ అమ్మవారు పార్వతి నాగులో నాగన్న తల్లి బయలుదేరి నాగులో నాగన్న,
అమ్మవారు పార్వతి నాగలో నాగన్న, తల్లి బయలు వెళ్ళిన నాగలో నాగన్న.
అమ్మవారు పార్వతి నాగులో నాగన్న తల్లి బయలుదేరి నాగులో నాగన్న,
అమ్మవారు పార్వతి నాగలో నాగన్న, తల్లి బయలు వెళ్ళిన నాగలో నాగన్న.
గున్న పార్వతి నాగులో నాగన్న, గున్న మామిడోలే నాగులో నాగన్న.
గున్న గున్న.